అన్నమయ్య జిల్లాలో ట్రాన్స్ఫార్మర్ దొంగల గుంపుపై పోలీసులు దాడి చేశారు. దొంగలైన ఇద్దరు వ్యక్తులను మదనపల్లె డీఎస్పీ మహీంద్ర, సీఐలు చంద్రశేఖర్, జీవన్ గంగనాథ్ బాబు నేతృత్వంలో అరెస్ట్ చేశారు. బి కొత్తకోట, బీరంగి గ్రామాల్లో రైతుల వ్యవసాయ పొలాల వద్ద ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి రాగి వైర్ చోరీ చేస్తున్నారని సమాచారం అందిన నేపథ్యంలో నిఘా పెట్టారు. ఈ క్రమంలో జూన్ ఇరవై మూడున బీరంగి కంబలపల్లె వద్ద వాహన తనిఖీల్లో నిందితులు సత్యసాయి జిల్లా ఓబులదేవుని చెరువు మండలానికి చెందిన రామకృష్ణారెడ్డి, వెంకటేష్ పట్టుబడ్డారు. వారి వద్ద నుంచి భారీగా రాగి వైరు స్వాధీనం చేసుకున్నారు. ఈ విచారణలో నిందితులు అన్నమయ్య జిల్లాలోని పలు మండలాల్లో బి కొత్తకోట, మదనపల్లె, పీటీఎం, కురబలకోట, గాలివీడు, పీలేరు, నల్లచెరువు, తనకల్లు, ములకల చెరువు మొత్తం నలభై ట్రాన్స్ఫార్మర్లను ధ్వంసం చేసి వైర్ దొంగిలించినట్లు అంగీకరించారు. వీరిద్దరిపై మొత్తం ఇరవై ఎనిమిది కేసులు పదకొండు పోలీస్ స్టేషన్లు నమోదై ఉన్నట్లు పోలీసులు వెల్లడించారు. ఈ కేసులో మొత్తం పదకొండు లక్షల నలభై రెండు వేల ఆరు వందల విలువైన ఆరు వందల ఇరవై ఆరు కేజీల కాపర్ వైర్ను సీజ్ చేశారు. ఈ దర్యాప్తులో టెక్నికల్ ఆధారాలు సేకరించి నిందితులను అరెస్ట్ చేసినట్లు డీఎస్పీ తెలిపారు. ఈ దొంగలను పట్టించడంలో విశేషంగా కృషి చేసిన సీఐలు జీవన్ గంగనాథ్ బాబు, చంద్రశేఖర్కి, అలాగే పోలీస్ సిబ్బందిగా పనిచేసిన రాఘవ, శంకర, దొరబాబు, చలపతి, శివసుబ్బయ్య, నరసింహులకు అవార్డులకు జిల్లా ఎస్పీ సిఫారు చేసినట్లు సమాచారం.